మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతశ్రియాం చంద్రాం హ్రీం లక్ష్మీం జాతవేదో మావహ తామావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామస్వం పురుషాణం అశ్వపూరాం రథమధ్యామస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీం ఉపవాయ శ్రీమాదేవస్తాం కాస్మోసుతాం హిరణ్యప్రాకరముద్వాం జయంతీం తృప్తాం దర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామి ఉపవయే శ్రియం చంద్రాం ప్రభాసాం సదాం జ్వలంతీం శ్రియం లోకే దేవుష్టముధరాం తాం పద్మినీం శ్రియం ప్రపద్యే లక్ష్మీ తాముని ఆదిత్యవర్ణే తపస్యాత వనస్పతి ఉక్సుల్వాం తస్య ఫలాని తపదానంతు మాయంతరాయ చ బాహ లక్ష్మీం ఉపైతు మాం దేవస కీర్తిచ్చమేణ సహ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిముదం దదాతు మే శ్రుతివాసంబలాం జ్యేష్ఠాం లక్ష్మీం నాశయామ్యహం అభూతి సమృద్ధిం చ సర్వాం నిన్నే గృహతు గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీసినీం ఈశ్వరింగిం సర్వభూతానాం తామి ఉపవ్యే శ్రియం. ఓం శాంతి శాంతి శాంతి.
మన గౌరవనీయులు పీఠాధిపతి నాయక్ సోమశేఖర్ నాయక్ గారు ఇక్కడ ప్రతిరోజు లలిత సహస్రనామంతో పూజా కార్యక్రమం జరుపుతున్నారు. అదేవిధంగా శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రము, శ్రీ సూక్తము, శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి స్తోత్రము. ఇక్కడ ప్రతి ఒక్క భక్తులు విదేశాల నుండి వచ్చి శ్రీ శ్రీ నిదానపాటి లక్ష్మీ బాలా త్రిపుర సుందర అమ్మవారి పీఠం నందు ప్రతి ఆదివారం అన్నటువంటిది తండోపతండాలుగా వచ్చి ఇక్కడ అన్నదాన కార్యక్రమం అన్నటువంటిది శ్రీ సోమశేఖర్ నాయక్ గారు భక్తుల సహకారంతో ఇక్కడ పూజలు జరుపుచున్నారు. కావున ఇక్కడ ప్రతి ఒక్కరు పీఠం దగ్గర వచ్చిన వారి యొక్క కోరికలు, సంతానం లేని వాళ్ళకి సంతానము, ఉద్యోగం లేని వాళ్ళకు ఉద్యోగ ప్రాప్తి, అదేవిధంగా వచ్చేసి ఎన్నో సమస్యలు అన్నటువంటిది ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకు కూడా ఆరోగ్య సమస్యలు అన్నట్టు ఇక్కడ కోరికలు అన్నటువంటిది నెరవేరినాయి. అదేవిధంగా వ్యాపారం లేని వాళ్ళకు కూడా వ్యాపారం అనేటువంటిది ఇక్కడ అభివృద్ధి చెందినటువంటిది. ఇక్కడ పాణ్యం మండలం సుగాల్మిట్ట గ్రామం నందు శ్రీ శ్రీ నిదానపాటి శ్రీ లక్ష్మీ బాలా త్రిపుర సుందరి అమ్మవారి దేవస్థానము పీఠం నందు వెలిసినటువంటి అమ్మవారి దగ్గర ప్రతి ఒక్క భక్తులు అన్నటువంటిది కోరికలు అన్నటువంటిది తప్పక నెరవేరుతున్నాయని చెప్పి తండోపతండాలుగా వచ్చి ఇక్కడ పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలుగుతున్నారు. సర్వేజన సుఖినో భవంతు.
మేము కర్నూలు నుంచి వచ్చాము. అమ్మవారు సుగాలిమిట్టలో వెలిసినప్పటి నుంచి మాకంత అవగాహన లేదు. రీసెంట్గా ఒక నెల నుంచి అవగాహన వచ్చి ఇక్కడ వచ్చి కొన్ని వారాలు తిరిగాము. తిరిగినప్పటి నుంచి మా ఆరోగ్యాలు బాగుంది, ఇంట్లో కూడా బాగానే ఉంది. అట్లా చాలామంది చాలా ఎక్కడెక్కడో హైదరాబాదు, కర్నూలు, నంద్యాల, బేతంచెర్ల, డోన్, అనంతపురం నుంచి కూడా చాలామంది భక్తులు వచ్చి పోతుంటారు. ప్రతి ఆదివారం రోజు అమ్మవారు శక్తిపీఠమైనటువంటి సోమశేఖర్ నాయకు అమ్మవారు ఒలలో వచ్చి మన ఆరోగ్యం గురించి అన్నీ చెప్తుండేది. అమ్మవారు ఏ విధంగా చెప్పినట్టు ఉంటే మనం ఆ విధంగా ఫాలో అయితే కనుక మన సమస్యలు అనేవి ఎటువంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. నవరాత్రులలో పీఠాధిపతి అయిన సోమశేఖర్ నాయకు ప్రతిరోజు ఒక్కో రోజు ఒక్కో పూజ జరుపుతూ ఉన్నారు. అలాగే మధ్యాహ్నం 1 గంట కూడా అన్నదానం కార్యక్రమం కూడా చేస్తున్నారు. కాబట్టి మీ ఇంకా ఎవరైనా భక్తులు గుడికి రావాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
డబ్బు రాక ఇరుకపోయి అమ్మని నమ్ముకొని కాడికి వచ్చిన తర్వాత చిన్న చిన్నగా కొద్ది సమస్యలు నెరవేరుతున్నాయి. ఆ నమ్మకంతో నేను ఒక వారం తప్పినా ఒక వారం వస్తూనే ఉంటాయి. ఇక్కడ
నీ డబ్బు నీకు రిటర్న్ వచ్చిందా?
వస్తున్నాయి చిన్న చిన్నగా సమస్యలు, ఇంకా వేరే సమస్యలు కానీ నాకు నమ్మకం తోస్తుండే.
చిన్న చిన్నగా వస్తున్నాయి.
నా ఇంటి సమస్యలు కానీ కొన్ని కరెక్ట్గానే ఉన్నాయి. అందుకు నేను అప్పుడప్పుడు ఒక వారం తప్పినా ఒక వారం వస్తూనే ఉంటా.
Okay okay.
దాదాపు 10 సంవత్సరాల నుంచి మనకి గుడి లేనప్పటి నుంచి
10 సంవత్సరాల నుంచి ఫస్ట్ నుంచి వస్తున్నా నేను. లేని ఊళ్ళో ఉన్నప్పటి నుంచి గుడిలో స్టార్టింగ్లో 10 మంది 5 మంది వచ్చేటప్పుడు అప్పటి నుంచి వస్తున్నా నేను. ఇంతవరకు 10 ఏళ్ళే ఫస్ట్ నుంచి వస్తున్నా.
పరశురామ్ సార్ గారు
ఆరోగ్యం.
నిదానంపాటి అడిగుప్పుల అమ్మవారు.
ఫస్ట్ మీది.
నా పేరు పరశురాముడు. నేను చాలా దూరం నుండి వస్తున్నా. నాతో పాటు ఒక ఇద్దరు ముగ్గురు కూడా ఈరోజు స్టార్ట్ అయినారు మళ్ళీ. అంటే ఒక దానం ఎక్కడైనా వెళ్ళినప్పుడు అక్కడ మనము తీసుకునే విధానం బట్టి, వాళ్ళు చెప్పే విధానం బట్టి మన నమ్మకాన్ని మనం ఫస్ట్ ఒకటి ఏంటంటే విశ్వాసంతో ఒకదానికి వెళ్తే ఆ విశ్వాసమే మనం కాపాడుతుంది. అదేవిధంగా మన సోమశేఖర స్వామి అమ్మవారి రూపంలో వచ్చి అమ్మవారు ఆయన రూపంలో మనకి చాలా విషయాలు అంటే మనము ఎక్కడెక్కడో వెళ్తుంటాం. అక్కడ ఎక్కడ నేను కూడా పోయిన చాలా దానిలో కానీ ఎక్కడ కానీ ఈ విధంగా లేదు. మనకు ఒక కళ్ళు మూసుకో, మన కళ్ళు ఆయన మనం చూడనే చూడరు. స్వామి అదే అమ్మవారు వచ్చినప్పుడు మనం అసలు ప్రత్యక్షంగా చూడరు, కానీ అన్ని విషయాలు మన లోపల ఏముంది, మన ఇంట్లో ఏముంది, మన సమస్యలు ఏంది అన్నీ టక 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 మనకు చెప్పేస్తున్నారు. చెప్పేసిన తర్వాత దాని పరిష్కారం ఏందో ఏం లేదో నన్ను నమ్ముకోండి, నేను చూసుకుంటాను మిమ్మల్ని అన్న విధంగా చాలా అద్భుతంగా చెప్తున్నారు. నేను అదే విధంగా 2-3 సార్లు వచ్చినప్పుడు కూడా నాకు చాలా బాగా జరిగింది. యాక్చువల్ చెప్పాలంటే నేను ఇంట్లో పడుకున్న తర్వాత పొద్దున లేచి వెళ్ళే ఎక్కడన్నా డ్యూటీ పోవాలంటే కాకుండా మొత్తము అంటే ఇంకా ఏదో చిన్న బిడ్డకాలలో అవి ఇవి అట్లా వస్తుండే, మంచిగా అయింది. ఇప్పుడు నాకు మంచిగా కొంచెం ఆర్థికంగా కూడా నేను వచ్చింది 2-3 వారాలైనా కూడా కొంచెం అది దినదిన అభివృద్ధి చెందుతుంది, కానీ డౌన్ అయితే లేదు. ఇక్కడ వచ్చినాక అమ్మవారిని తలుచుకొని ప్రతిసారి బొట్టు పెట్టుకొని అవి చేసుకొని అమ్మవారిని తలుచుకొని నేను బిజినెస్ స్టార్ట్ చేస్తాను. నేను ఐడియా డిస్ట్రిబ్యూటర్ని. బాగుంది ఇప్పుడు నాకు. అందరూ నమ్ముకోండి, మంచిగా ఉంది. నమ్మకం ఫస్ట్ ఉండాలి. ఆ తర్వాత ఆ అమ్మవారు చెప్పే విధంగా మనం ఫాలో అవుతుంటే ఖచ్చితంగా మన సమస్యలన్నీ నెరవేరుతాయి. ఇంకోటి నాకు బాగా బ్యాక్ పెయిన్ ఉండే, ఆ రోజు వచ్చిన తర్వాత కొంచెం అమ్మవారి రూపంలో స్వామివారు నాకు కొంచెం అది చేసిండ్రు. కొంచెం చాలా నెక్స్ట్ రోజే నాకు రిలీఫ్. ఇప్పుడు దాకా దాదాపు 1 మంత్ నుండి బాధపడుతుంటే లేదనకుండా నేను నమ్మను, కానీ నేను ఇక్కడికి వచ్చినా కాబట్టి నమ్ముతున్నా.
ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరు?
నేను హైదరాబాద్లో ఉంటాను, గద్వాల్ మా ప్రాపర్ అయితే హైదరాబాద్ నుండి ఇక్కడ వచ్చేసినాను.
ఓకే.
సార్ పరశురామ్ మిగతా వాళ్ళు కూడా ఈ మన శ్రీ శ్రీ నిదానపాటి లక్ష్మీ బాలత్రిపుర సుందరి అమ్మవారి దేవస్థానంకి గద్వాల నుండి కాదు హైదరాబాద్ నుంచి కూడా వస్తున్నాం సార్. మేము అసలు డబ్బు విషయమనే కాదు సార్, ఎంతైనా కానీ మేము ఇక్కడ పెట్టగలము. అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తున్నారు. మేము దీంట్లో కూడా పార్టిసిపేట్ అవుతాం సార్. దేవి నవరాత్రుల్లో భాగంగా మేము చేసినంత సహాయం కూడా చేస్తాం సార్ అని చెప్పి మాకు హైదరాబాద్ నుంచి కూడా చాలా మంది ఫోన్ చేశారు. బట్ నేనేమన్నానంటే ఫస్ట్ మీ కోరికలు నెరవేరాలా, మీ కోరికలు నెరవేరిన తర్వాత ఏదైనా మీరు చేయగలరని చెప్పి అని అన్నాను. గట్టి సంకల్పం చాలా బాధపడినారు. ఇక్కడ దాని దూరం నుంచి వచ్చే వాళ్ళు కూడా అసలు మేము ఏమనుకున్నామని అంటే ఆ టోకన్స్ కూడా మాకు మీరు ఇచ్చేటువంటి డబ్బులు కూడా అన్నదానానికి ఉపయోగిస్తామండి, మిగతా దానిలోకి దేనికి ఉపయోగపడతామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమం భాగంగా శ్రీ శ్రీ నిదానపాటి లక్ష్మీ బాలత్రిపుర సుందరి అమ్మవారి ఆశీస్సులు భక్తులకు అందరికీ ఇక్కడ అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకు కూడా రోగాలు ఉన్నటువంటిది బాగా నయమైపోయినాయి. అదేవిధంగా వచ్చేసి అప్పులలో ఉన్న వాళ్ళకు కూడా బాగా మంచిగా అప్పులు కూడా తీరిపోయినాయి. చాలా ఇంట్లో చాలా అనారోగ్యంగా అసలు డబ్బులు లేని పరిస్థితుల్లో కూడా వాళ్ళకు కూడా ధనం అన్నటువంటిది లభించింది. వాళ్ళ కోరికలు బాగా చక్కగా సంతానం లేని వాళ్ళకు కూడా సంతానం అన్నటువంటిది లభించింది. కావున ఈ యొక్క శ్రీ శ్రీ నిదానపాటి లక్ష్మీ బాల త్రిపుర సుందరి అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి భక్తులకు అన్నటువంటి కోరికల మేరకు ఈ యొక్క శక్తిపీఠం దగ్గరకు వచ్చి ప్రతి ఒక్కరు ఆదివారం తండోపతండాలుగా వచ్చి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని ఎంతో ఓపికతోటి ఈ శరన్నవరాత్రుల్లో ఇంత మంది జనాలు అన్నట్టు వచ్చినందుకు మాకు ధన్యవాదములు ఆలయ కమిటీ తరఫున. జై శ్రీరామ్.
దాంట్లో లైట్ ఉంటుంది.
ఏమైనా ఇటు నిలబడు. ఆడ లోపల బయట ఇద్దరు మాత్రమే ఉన్నాను లోపల. ఓం శ్రీ నీలం పార్సి లక్ష్మీ తల్లి గోవిందా. ఓం శ్రీ నీలం పార్సి లక్ష్మీ తల్లి గోవిందా. ఓం శ్రీ నీలం పార్సి లక్ష్మీ తల్లి గోవిందా.